బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూని వెంటనే
ఆమోదించాలి, ఆమోదించాలి, ఆమోదించాలి,
ఆమోదించాలి. పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ ని వెంటనే
ఆమోదించాలి, ఆమోదించాలి. చేర్పించాలి తొమ్మిది షెడ్యూళ్లను బీసీ రిజర్వేషన్లను
చేర్పించాలి, చేర్పించాలి,
చేర్పించాలి. బీసీ రిజర్వేషన్ తొమ్మిది షెడ్యూళ్ళు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమలు చేయాలి. B C forty two percent reservation వెంటనే ఆమోదించాలి.
ఆమోదించాలి, ఆమోదించాలి.
బీసీ
వాడెవడు వీడెవ్వడు,
బీసీ రిజర్వేషన్ ఆటేవాడు, బీసీ రిజర్వేషన్ ఆటేవాడు.
వాడెవాడు వీడెవాడు. విద్యార్థి సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
విద్యార్థి సంఘాల ఐక్యత. వాడేవాడు వీడేవాడు,
బీసీ రిజర్వేషన్ ఆటేవాడు, బీసీ రిజర్వేషన్ ఆటేవాడు.
వాడేవాడు వీడేవాడు.
ఆమోదించాలి. బీసీ రిజర్వేషన్ వెంటనే ఆమోదించాలి.
ఆమోదించాలి, ఆమోదించాలి,
బీసీ రిజర్వేషన్ వెంటనే వర్ధిల్లాలి.
ఆమోదించాలి, ఆమోదించాలి.
విద్యార్థి సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఏర్పాటు చేసినటువంటి బంద్ కార్యక్రమానికి ఈ స్థానిక బోధన్ పట్టణంలో విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మేము ఈ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ బంద్లో మేము భాగమై ఈ బంద్ను విజయవంతం చేసినటువంటి అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఎన్నికలకు ముందే ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఇష్యూని ఈ రోజు పార్లమెంటు ఆ బిల్లును ఆమోదించకుండా, రాష్ట్రపతి బిల్లును ఆమోదించకుండా చేస్తున్నటువంటి వైఖరిని ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలా, దాన్ని ఆ బిల్లును ఆమోదించాలా, చట్టసభలో చట్టం చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి తను సింగిల్ గా కాకుండా తన ఒక పార్టీ ఎజెండా ముందుకు తీసుకుపోవడమే కాకుండా మిగతా రాజకీయ పార్టీల ఆలోచనని కూడా తీసుకోవాలి, ఆ బిల్లును ఆమోదించాలా. ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును ఆమోదించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతా ఉంది.
వర్ధిల్లాలి. విద్యార్థి సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.